KTR రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఫోన్ ట్యాపింగ్ జరిగిన విషయం రాష్ట్ర వ్యాప్తంగా కోడై కూస్తే కూడా ktr ఇంకా నాటకమాడుతున్నారని విమర్శించారు. ఆనాడు పీసీసీ హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ చేసి రాజకీయంగా ఇబ్బందులు పెట్టారని అన్నారు. హరీష్ రావు ktr కళ్లలో భయం కనబడుతుందని అన్నారు. కాళేశ్వరం, గొర్రెల స్కామ్, కరెంటు కొనుగోళ్లలో అవినీతి చేశారని అన్నారు.
వర్గాల ప్రజలు ఈ ప్రభుత్వానికి అవకాశం ఇస్తే మా టెలిఫోన్ ట్యాపింగ్ చేయడం ఏంటని చెప్పని, ప్రజాస్వామ్యాన్ని తూట్లు పొడిచే విధంగా పరిపాలన జరిగిందని చెప్పని, ఓవైపు సినీ తారల, ఓవైపు జడ్జీల, ఓవైపు రాజకీయ నాయకుల, ఓవైపు వ్యాపార వర్గాలకు సంబంధించిన వీళ్ళకి సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ చేసి అవినీతి అక్రమార్జనకు తెరలేపినటువంటి, ప్రధానంగా ఆనాటి పీసీసీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి టెలిఫోన్ ట్యాపింగ్ చేసి రాజకీయ పరంగా ఇబ్బందులు పెట్టేటువంటి సందర్భం తీసుకొచ్చినటువంటి వీళ్ళు ఈరోజు గొప్ప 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 మాటలు మాట్లాడుతూ మా కుటుంబాలు హననం చేస్తున్నారు చెప్పని మాట్లాడు. మీకు వచ్చేవరకే కుటుంబాలు కానీ ఇక మాకు కుటుంబాలు లేవని అడుగుతున్నా. అలా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బిడ్డ ఎంగేజ్మెంట్ కోసం వద్దామంటే కూడా కోర్టులో అడ్డుపడ్డటువంటిది మీరు కాదా అని అడుగుతా ఉన్నా. ఓ డ్రోన్కు సంబంధించినటువంటి కేసులో 14 రోజులు జైలుకు పంపించి ఉగ్రవాదులు ఉండే బ్యారెక్లు వేసి మానసిక ఆనందం పొందినటువంటి మీరు ఈరోజు మా దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పని మాట మాట్లాడుతున్నారు. ప్రభాకర్ రావును అడ్డు పెట్టుకొని మీరు ఆడిన నాటకం బయటపడిన వేళ జరుగుతున్నటువంటి విచారణలో పోలీసులు సహకరించాల్సి పోయి ఈరోజు లోపలికెళ్ళి ఏం మాట్లాడుతులుగా నేనే ఎదురు ప్రశ్నలు వేసినా చెప్పని గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది. మా మిత్రులు చెప్పినట్టుగా కళ్ళల్లో భయం కనిపిస్తున్నది.